Hi friends, welcome to my channel. మీ రైతు బిడ్డని. నారైతే నారు కట్టలైతే బిగుతున్నారు ఫ్రెండ్స్. నారైతే నేనైతే ఒడ్డునైతే పెడుతున్నా. అందరం కలిసి ఒడ్డునైతే పెట్టి నాటైతే వేస్తున్నాం. మా ముఠా వాళ్ళందరూ చూడండి ఎంత ఫాస్ట్గా నాటు వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఒకరికొకరికి అసలు పొంతన కూడా లేదు. వాళ్ళందరూ వాళ్ళ పైకి ఎత్తి చూసే పని కూడా లేదు. నడుము వంచి నాటేసామంటే నాటు లాస్ట్ దానికి పోయిన దానికి నాటు వేసే పని మీదే. ఒకవేళ లేస్తే నారు కట్ట కోసం అయితే లేస్తారు. నాటైతే వేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అయితే మందు అయితే కొట్టాలా చూడండి. కలుపు మందు కలుపు మందు కొడతానికైతే మొత్తం నీళ్ళు మొత్తం తీసి ఇంటికా నుంచి ఇంటికా నుంచి డ్రమ్ము నిండా నీళ్ళు అయితే పెట్టుకొని ట్రాక్టర్ అయితే తోలుకొని వస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇంకా కలుపు మందు అయితే కొట్టాలా. ఇంకా సిద్ధపడి ట్యాంకీ మందు ట్యాంక్ అయితే తగిలించుకొని మందు అయితే కొడుతున్నా. మందు అయితే కళ్ళ ఫేస్ పడకుండా అయితే నెత్తి చుట్టూరు మొత్తం కానరాకుండా కట్టుకున్న ఫ్రెండ్స్ కండతో. బాగా దిగబడుతుంది పొలం అనేది, తప్పదు కదా కొట్టాలా, అయినా కొడుతున్నా చూడండి ఫ్రెండ్స్. మందు అయితే కొట్టినాం కదా ఫ్రెండ్స్. మందు కొట్టిన కొద్ది రోజులకైతే మందు అయితే జల్లాలా, ఎందుకంటే కలుపు మందు కొట్టినాక నార అనేది నార అనేది పక్కన ఉన్నది మొత్తం కలుపు మొత్తం చచ్చింది కదా. ఇప్పుడైతే మందు అయితే జల్లుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఐదు ఎకరాలకైతే మందు నేనే ఒక్కదాన్నే జల్లా ఫ్రెండ్స్. మందు జల్లుతా, మందు కొడతా, ట్రాక్టర్ నడుపుతా, దమ్ము చేస్తా, రోటావేటర్ వేస్తా, అన్ని పనులు మా ఆయన నేర్పిండు ఫ్రెండ్స్. చూడండి నాకు మందు చల్లటం కూడా మా ఆయనే నేర్పిండు. నేర్పిండి కాంచి నాకే మందు చల్లమని అప్పు చెప్తుండు. మందు కట్టలు అయితే ఆడేస్తాడు, ఆడొకటి ఆడొకటి వేస్తే చెరొకటి మోస్తాం. ఆడాడి దగ్గర వేసుకొని మందు అయితే తీసుకొని అయితే మందు అయితే చల్లుకుంటాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఊరి మొత్తం? మీకైతే నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, ఈ రైతు బిడ్డకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.